సైలెంట్ డిహైడ్రేషన్తో జాగ్రత్తగా ఉండాలి. హైదరాబాద్లో కిడ్నీ వ్యాధుల పెరుగుదలకు ఇదే కారణం. ఫ్లూయిడ్ ఎలక్ట్రోలైట్స్ తీసుకోవాలి. సైలెంట్ డిహైడ్రేషన్తో జాగ్రత్తగా ఉండాలని, ఇది తరచూ గుర్తించబడిన ఆరోగ్యాన్ని ప్రమాదంలోకి నెట్టేస్తుందని. భారతదేశంలో ప్రధానంగా తెలంగాణలో వేడి తేమతో కూడిన వాతావరణం ఉంటుంది. ఈ వాతావరణం మిలియన్ల మందిని నిశ్శబ్దంగా ప్రభావితం చేస్తుంది. డిహైడ్రేషన్తో దాహం వలె కాకుండా గుర్తించదగిన సంకేతాలు, లక్షణాలు లేకుండా సైలెంట్ డిహైడ్రేషన్ సంభవిస్తుంది. శరీరం క్రమంగా ఫ్లూయిడ్ ఎలక్ట్రాన్ కోల్పోతుంది. దీంతో శరీరం డిహైడ్రేషన్ గురవుతుంది. ఫ్లూయిడ్ ఎలక్ట్రోలైట్స్ కోల్పోవడం వల్ల డిహైడ్రేషన్ దారితీస్తుందని మనకు తెలుసు. జ్వరం, వికారం, వాంతులు, శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు, వేడి సంబంధిత అనారోగ్యాలతో సహా జ్వరం తదితర లేని పరిస్థితుల్లో కూడా డిహైడ్రేషన్ గమనించవచ్చు. హైదరాబాద్లో కిడ్నీ వ్యాధిగ్రస్తుల్లో వార్షికంగా 10 నుంచి 15% పెరుగుదల ఉంది. దీనికి కారణం సైలెంట్ డిహైడ్రేషన్. ఇది తదుపరి వచ్చే అనారోగ్య సమస్యలపై జాగ్రత్తగా ఉండమని కోరుతుంది. ఈ సందర్భంగా హైదరాబాద్ గాంధీ మెడికల్ కాలేజ్ మాజీ professor, paediatrics head doctor P Suresh Kumar మాట్లాడుతూ సైలెంట్ డిహైడ్రేషన్ గుర్తించడం చాలా ముఖ్యమన్నారు. ఎందుకంటే ఇది తీవ్రమైన వరకు గుర్తించలేమని, ఈ డిహైడ్రేషన్ సమస్యను అధిగమించడానికి నీరు మాత్రమే సరిపోదన్నారు. ఇది ద్రవ సమతుల్యతను కాపాడుకోవడానికి అవసరమైన ఎలక్ట్రాన్లను కలిగి ఉందన్నారు. ఎలక్ట్రోలైట్స్ నరాల కండరాల పనితీరును నియంత్రించడంలో సహాయపడతాయని తెలిపారు. ఈ డిహైడ్రేషన్ పరిస్థితిని పరిష్కరించడం చాలా కీలకమన్నారు. ఎలక్ట్రోలైట్స్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సూచించిన ఓఆర్ఎస్లో భర్తీ చేయవచ్చన్నారు. ఇది అతిసార పరిస్థితుల్లో డిహైడ్రేషన్ పరిష్కరించడానికి ప్రధానంగా సరిపోతుందని, అతిసారం కాని పరిస్థితులకు శక్తితో కూడిన ఎలక్ట్రోలైట్ రికవరీలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయని తెలిపారు. అతిసారం కాని పరిస్థితుల్లో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సూచించిన ఓఆర్ఎస్ సరిపోదని భారతదేశంలో ప్రముఖ వైద్య నిపుణుల బృందం ధృవీకరించిందని పేర్కొన్నారు.
5 ఇంపార్టెంట్ థింగ్స్ అండి. ఒకటి, వాటర్ ఎక్కువగా తాగాలి. 2, వాటర్ విత్ లవణాలు అంటే electrolytes, sodium, potassium, chloride with ఈ గ్లూకోజ్ ఉన్నది తాగితే ఓపిక బాగా వస్తుంది. మూడోది ఎనర్జీ. అంటే ఎనర్జీ ఏ రూపంలో ఇస్తాము? ఐదర్ ఫుడ్ రూపంలో ఇస్తాము, లేకపోతే గ్లూకోజ్ రూపంలో ఇస్తాము. ఈ రెండు కూడా ఇచ్చడం వల్ల ఫ్రూట్స్ కానీ, వెజిటబుల్స్ కానీ, గ్రెయిన్స్ కానీ ఇవన్నీ తినడం వల్ల ఏమవుతుంది, రికవరీ చాలా ఫాస్ట్. ఫీవర్లో 10 రోజుల్లో రికవరీ అవ్వాల్సింది మంచి డైట్ తీసుకుని ఎనర్జీ తీసుకుంటే 5 రోజుల్లోనే రికవరీ అవుతారు. అలాగే రెస్ట్ అండ్ రిలాక్సేషన్. ఈ రెస్ట్ వల్ల కూడా మనకి చాలా కూడా ప్రాబ్లమ్స్ అంటే ఎనర్జీ కన్జర్వ్ అవుతుంది, ఎనర్జీ ఖర్చు అవ్వదు. సో దీనివల్ల కూడా రికవరీ చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇవేమీ లేకపోతే, ఇవన్నిటితో కూడా ఇవన్నీ ట్రై చేశాక కూడా కుదరకపోతే ఖచ్చితంగా మన దగ్గర ఉన్న డాక్టర్ గారిని కలిసి మీరు సరైన ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇదంతా కూడా డీహైడ్రేషన్. ఇది సైలెంట్ డీహైడ్రేషన్. ఎప్పుడు కూడా జ్వరంలో 10 to 20% energy waste అయిపోతూ ఉంటుందండి. నార్మల్గా వేస్ట్ అయ్యే దానికంటే ఎక్కువ వేస్ట్ అవుతుంది. దీన్ని సైలెంట్ డీహైడ్రేషన్ అంటారు. ఇది పూర్వం ఈ పదం లేదు, చాలామందికి తెలియదు. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ సైలెంట్ డీహైడ్రేషన్ అనేది చాలా అవగాహన కలిగించడానికి అండ్ మార్కెట్లో కూడా మనకు కావాల్సినవన్నీ ఉన్నాయండి. ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి, తాగే పద్ధతులు ఉన్నాయి, ఈ రీహైడ్రేషన్ సాల్ట్ సొల్యూషన్స్ ఉన్నాయి, ఎలక్ట్రోలైట్ డ్రింక్స్ ఉన్నాయి. ఇవన్నీ తాగడం వల్ల మనకి రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందరికీ కూడా బేసిక్గా చెప్పాను కదా, water, electrolytes, calories and rest, ఈ నాలుగు వల్ల చాలా ఉపయోగం ఉంటుంది.